భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై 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 భీమ్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
మధు నువ్వు రావా? రమేష్ బాబు దా. దుర్గానా దుర్గానా దుర్గానాకి
పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ.
తీసుకుందాం జీవాన్ని కింద తీసుకుందాం ఉండేది పోయి పట్టకపోయి.
సైడ్.
ऊपर ऊपर बंगले पे.
సీను.
జగన్ జగన్
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत, बोलो स्वतंत्र भारत माता की जय। जवान जय किसान, जय जवान जय किसान, जय जवान जय किसान।
బోలో స్వతంత్ర భారత్ కి, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
ప్రాంతంలో ఇందిరాభవన్లో జాతీయ కాంగ్రెస్ పార్టీ పతాక ఆవిష్కరణ జరిగింది. జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల, నందన్న గారి ఆధ్వర్యం లోపల జరిగిన కార్యక్రమ ముఖ్య అతిథులందరికీ నమస్కారం చెప్తూ, భారతదేశం స్వాతంత్రం రావడానికి కొరకు ఎంతోమంది మహానుభావులు ప్రాణ త్యాగం చేసి స్వాతంత్రం తెస్తే మనము ఈరోజు ఇబ్బందులు లేని జీవితాన్ని గడుపుతున్నామనంటే అది కాంగ్రెస్ సాధించిన ఘనతగానే భావించవచ్చు అని చెప్పి మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హార్దిక శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఎందరో మహానుభావుల త్యాగానికి ఈ గణతంత్ర దినోత్సవం మనకు సముపార్జన చేసుకున్న సమయంలో యావత్ భారతదేశంలో మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ పునరుజ్జీవింప దిశగా మనం అంతా కృషి చేయాలని చెప్తూ, అలాగే తెలంగాణ రాష్ట్రాన్ని అరవై ఏళ్ళ సాకారాన్ని సాధించినటువంటి మనకిచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి హార్దిక కృతజ్ఞతలు చెప్తూ, మరి వారు ఇచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా సాగాలంటే కాంగ్రెస్ పార్టీ స్థాప.
ఇది ప్రజలు గమనిస్తుండ్రు. మరి బీజేపీ తన సొంత ఎజెండాను రాజ్యాంగంలో పొందుపరచాలని చెప్పి ఏదైతే ఆలోచిస్తుందో దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద ఉందని నేను ఈ విధంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే స్వాతంత్రం సాధించిన పార్టీగా ఈ దేశంలో ఉన్న వివిధ ప్రజలకు రాజ్యాంగంలో హక్కులు పొందుపరిచి మరి అన్ని జాతుల ప్రజలకు జీవించే హక్కు, పోటీ చేసే హక్కు, సమా సోషల్ సామాజిక హక్కులను కల్పించిన రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. కాబట్టి ఇప్పుడు దాన్ని రక్షించే బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి.
మహిళలకు ప్రత్యేక స్థానాన్ని కల్పించేటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పతప్పదు. కానీ భారతదేశంలో మహిళలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఈ యొక్క ఈ ఈ భూమి మీద మహిళలకు ఉన్నటువంటి గొప్పతనం మరి ఆ ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సోదరులారా, భారత రాజ్యాంగం ఈ రోజున కష్టాల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై ఉంది, దేశం పైన ఉన్నది. మరొక్కసారి మోడీ కనుక ప్రభుత్వానికి వచ్చినట్టయితే, కేంద్రంకి వచ్చినట్టయితే రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కేటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నాడు. దయచేసి మరో స్వతంత్ర పోరాటం, ఆ స్వతంత్ర పోరాటంలో మనం పాల్గొనేటువంటి అవకాశం లేదు కావచ్చు, కానీ ఈరోజు మనం మరొక స్వతంత్రాన్ని కాపాడుకునేటువంటి పోరాటం చేయాల్సిన బాధ్యత మనపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తేనే.
సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఘనత స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత భారతదేశాన్ని సుభిక్షంగా ఉండాలి, అన్ని ఫలితాలు అందరికీ అందా అందాలి అనే విధంగా అంబేద్కర్ గారు రచించిన ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రచించి ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ ఈ రాజ్యాంగం అనేది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలిచింది. ప్రతి ఒక్క ఫలితాలు అందరికీ అందే విధంగా రాయి రాయడం జరిగింది. మన తెలంగాణ రావడానికి కారణం కూడా రాజ్యాంగం పద రాజ్యాంగమే. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే రాజ్యాంగాన్ని దొంగలు తొక్కే విధంగా అంబేద్కర్ గాంధీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చడము ఇలాంటివి చేస్తున్నారు. ఇది రాజ్యాంగాన్ని ప్రప అందరికీ గౌరవించాలి అంటే రాహుల్ గాంధీ గారుని ప్రధానమంత్రి చేసినట్టయితే, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి అందరికీ కూడా కృతజ్ఞతలు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎస్సీసీఎల్ బిల్లా అధ్యక్షుడు ధర రమేష్ బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో త్యాగం చేస్తే భారతదేశం స్వాతంత్రం వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ద్వారానే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరి అమరవీరులు అయితేనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ.
భారత గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఏదైతుందో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరాభవన్లో గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు గాజంగి నందన గారి ఆధ్వర్యంలో నిర్మింపబడి మరి మన పతాక ఆవిష్కరణ చేసుకోవటం నిజంగా అభినందనీయం, హర్షించదగ్గ విషయం. కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆడబిడ్డలు, పాత్రికేయ సోదరులకు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఆనాడు ఎందరో మహానుభావుల పోరాట ఫలితం, త్యాగాల ఫలితం మనం సాధించుకున్నటువంటి యొక్క భారత స్వాతంత్రం మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ పదిహేను ఆగస్టు నలభై ఏడుకు మన స్వాతంత్రం లభిస్తే, ఈ స్వతంత్ర భారతావనికి ఏదైతుందో ఒక పాలనకు సంబంధించి ఒక రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనకు రూపకల్పన చేయటానికి ఏదైతుందో అప్పటి భారత రాష్ట్రపతి బాబాసాహెబ్ సారీ రాజేంద్ర ప్రసాద్ గారు మరి వారి యొక్క ఆలోచనతోని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ బాధ్యత అప్పగించటం, వారు సుదీర్ఘంగా నిజంగా కూడా వారు ఎంత గొప్ప మేధావి అని అంటే వారు ఆనాడు మనకు అందించిన భారత రాజ్యాంగం ఈనాటికి కూడా చెప్పంటున్నాను. ఇలా భారత రాజ్యాంగం అమలులో మనం ఏ విధమైనటువంటి యొక్క మార్పులు, చేర్పులు, సంక్షేమ ఫలాలు, భారతదేశ ప్రతిష్ట, సమైక్యత నిలబెట్టబడే విధంగా ఏదైతుందో అందులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంటే ఎవరు కూడా ఊహించి ఉండం. మన రాష్ట్రాల ఏర్పాటు, విభజన, సరిహద్దుల మార్పు అనేది రాష్ట్రాల యొక్క అనుమతితో చేయాలంటే సాధ్యమయ్యేది కాదు, ఏ రాష్ట్రమే కానీ. కాబట్టి దూరదృష్టితో ఏదైతుందో కేవలం రాష్ట్రాల అభిప్రాయ సేకరణకే పరిమితం చేసి నూతన రాష్ట్రాల ఏర్పాటుతో పాటుగా రాష్ట్రాల సరిహద్దుల మార్పు యొక్క బాధ్యత ఏదైతే అధికారులు చేపట్టబడినాడే యావత్ భారతదేశం అంతా ఏదైతుందో సుభిక్షంగా ఉంటుంది అనేటువంటి ఒక భావన, ఒక విశ్వాసం కలుగుతుందని చెప్పక తప్పదు. మరి భారతదేశం ప్రపంచ దేశాల్లో కెల్లా గౌరవంగా నిలబడుతుందని చెప్పారంటే అది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినట్టు ఒక భారత రాజ్యాంగం అని చెప్పని చెప్పక తప్పదంట. మరి మనతో స్వాతంత్రం పొందినటువంటి పాకిస్తాన్ ఏదైతుందో అది ముక్కలు చీలిపోవటమే కాకుండా వీళ్ళ రెండు దేశాలుగా విడిపోయిన తదుపరి కూడా ఇలా అటు పాకిస్తాన్లో కానీ ఇటు బంగ్లాదేశ్లో కానీ ఎక్కడ కూడా శాంతి లేదు. అటు పాకిస్తాన్లో కానీ ఇక్కడ బంగ్లాదేశ్ ఎక్కడ కూడా శాంతి లేదు. కానీ భారతదేశంలో మాత్రం ఏదైతే ఉన్నదో ఇలా ప్రజాపాలన, రాజకీయ పార్టీల ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రజానికం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఏదైతుందో వారికి అవకాశం కల్పించడం, దానికి అనుగుణంగా ప్రభుత్వాల మార్పులు జరుగుతుంది. కానీ ప్రజాస్వామ్య యుతంగా జరుగుతుంది. దానికి మార్గం వేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పండి. దాంతోనే ఏదైతుందో అన్నాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కు కలిగించండి. మళ్ళీ దేశ భవిష్యత్తు నిర్మాణంలో యువకుల పాత్రను ప్రోత్సహింపచేయాలన్నట్టు ఒక తలంపుతోని పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు కల్పింప చేయడం జరిగింది. ఇవాళ అందరికీ సమానమైనటువంటి ఒక ఓటు హక్కు అని చెప్పండి. ఏ విధమైనటువంటి ఒక భేద భావన భేదభావన లేకుండా మహిళలే కానీ పురుషులే కానీ విద్యావంతులే కానీ అవిద్యావంతులే కానీ గ్రామీణ ప్రాంతం కానీ పట్టణ ప్రాంతం కానీ అందరి సమానమైన ఒక ఓటు హక్కు కల్పింప చేయబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడంతోనే ఇవాళ రాజీవ్ గాంధీ గారు ఈ పద్దెనిమిది సంవత్సరాల ఓటు హక్కును అమలు చేయడం జరిగిందని చెప్పండి. కూడా ఏదైతుందో మనం ఆశించిన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఏర్పాటు కాబడటం, ఆ తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపాలన కొనసాగించడం అదేదైతుందో పూర్తి స్థాయి లోపల మరి ఈ ఫలాలు ఏదైతుందో అర్హులకు అందరికీ అందింప చేయటం మన బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. అందరం కూడా దానికి కలిసికట్ట కృషి చేయాలని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. జై గణతంత్ర దినోత్సవం.